హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో హోలీ రెండు వేల ఇరవై ఐదు, HolikaDahan, రంగ్వాలి హోలీ తేదీ, ముహూర్తం మరియు ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. హోలీ భారతదేశంలో అత్యంత ఆనందదాయకంగా జరుపుకునే పండుగల్లో ఒకటి. రంగుల పండుగగా పేరుగాంచిన హోలీ ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగ రెండు రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు HolikaDahan, రెండవ రోజు RangwaliHoli. HolikaDahan తేదీ మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం. RangwaliHoli మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ రోజు ప్రజలు రంగులతో ఆడుకుంటారు, ఆనందంగా ఉత్సవాన్ని జరుపుకుంటారు. HolikaDahan ప్రాముఖ్యత. హోలీకి ఒక రోజు ముందు జరుపుకునే ఒక పవిత్ర ఆచారం. ఈ రోజున హిరణ్యకశిపుని చెల్లెలు హోలిక BhaktPrahlad ఉడిని కాల్చేందుకు ప్రయత్నించింది. కాని భగవంతుని కృపవల్ల హోలికా భస్మం అయి ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. దీనిని తీగులు, గవ్వలు, తాడి పొత్తిళ్లు మరియు చెట్ల కొమ్మలను కొలుస్తూ రాత్రి వేళల్లో పెద్ద కుండలాన్ని దహనం చేయడం ద్వారా జరుపుకుంటారు. ఇది చెడు శక్తుల మీద మంచికే విజయం సాధిస్తుందని సూచిస్తుంది. RangwaliHoli ప్రాముఖ్యత. హోలీ పండుగ అంటే స్నేహం, ప్రేమ, కొత్త ప్రారంభాలు. రంగులు ఒకరిపై ఒకరు వేస్తూ ఆనందంగా వేడుక జరుపుకుంటారు. కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు కలిసి ఉత్సాహంగా ఈ వేడుకను జరుపుకుంటారు. గుజియా, మల్పువా, ఠండాయి వంటి హోలీ ప్రత్యేక వంటకాలను తింటారు. హోలీకి సంబంధించిన భక్తి కథలు. BhaktPrahlad ఉడు మరియు HolikaDahan కథ. రాధా కృష్ణుల ప్రేమకథ మరియు బ్రజ్ హోలీ విశేషాలు. కామదేవుని కథ, శివుని తపస్సులో కామదేవుని జోక్యం, తర్వాత ఆయన పునర్జన్మ. హోలీ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ బాగా జరుపుకుంటారు? బృందావన్, మథుర, బర్సానా, కాశీ, పుష్కర్, బనారస్, ఉత్తరప్రదేశ్ మరియు రాజస్థాన్ వంటి ప్రాంతాల్లో హోలీని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ హోలీ మీ జీవితాన్ని ప్రేమ, ఆనందం, శాంతితో నింపాలని ఆకాంక్షిస్తున్నాం. హోలీ శుభాకాంక్షలు. హోలీ ఎందుకు జరుపుకుంటారు? డోలికోత్సవం అంటే ఏమిటో తెలుసుకోవాలంటే నా ప్రీవియస్ వీడియోస్లో పూర్తి వివరాలు ఉన్నాయి, చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. Subscribe, like, share.